మీ Abhiruchi.
మీ కళ్ళ కింద నల్లటి వలయాలుంటే వారం రోజుల్లోగా అవి పోవడానికే ఈ చిట్కా. వైటమిన్ ఈ ఆయిల్తో మీ కళ్ళ కింద మసాజ్ చేయండి. ఇలా వారం రోజులు చేస్తే మీ కళ్ళ కింద ఉన్న వలయాలు మాయమైపోతాయి. వర్షాకాలంలో మనందరికీ దగ్గు, జలుబు చాలా కామన్గా వస్తూ ఉంటాయి. వీటి నుంచి దూరంగా ఉండడానికి ఈ చిట్కా. మీరు చేసుకునే వంటల్లో పసుపు ఎక్కువగా వాడితే కనుక దగ్గు, జలుబు నుంచి దూరంగా ఉండొచ్చు. మీ చేతులు చాలా రఫ్గా ఉన్నాయనుకోండి, అవి తిరిగి మృదువుగా షైనీగా అవడానికి ఈ చిట్కా. ఆలివ్ ఆయిల్తో ముందుగా చేతులకి మసాజ్ చేయండి. ఆ తర్వాత ఆరెంజ్ జ్యూస్ అప్లై చేసి టెన్ మినిట్స్ తర్వాత వాష్ చేసేయండి. ఇలా చేస్తే మీ చేతులు చాలా మృదువుగా ఉంటాయి, చాలా గ్లోయిగా కూడా ఉంటాయి. మీ ఫేస్ పైన ఉన్న స్కిన్ చాలా డ్రైగా, ప్యాచీ ప్యాచీగా తయారైతే అది తిరిగి నార్మల్ అవ్వడానికి ఈ చిట్కా. కొద్దిగా ఆల్మండ్ ఆయిల్ తీసుకొని అందులో కొద్దిగా తేనె కలిపి మీ ముఖం పైన అప్లై చేయండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వాష్ చేసేయండి. ఇలా ఒక వన్ వీక్ చేస్తే మీ స్కిన్ చాలా స్మూత్గా ఉంటుంది. హెయిర్ ఫాల్ సమస్యను కంట్రోల్ చేయడానికి ఈ చిట్కా. కొబ్బరి నూనెలో ఎర్ర మందార పూలు వేసి బాగా కాచి వడగట్టేయండి. చల్లరిన తర్వాత ఈ నూనెను మీ తలకు అప్లై చేయండి. ఇలా కొద్ది రోజులు చేస్తే హెయిర్ ఫాల్ సమస్య నుంచి బయటపడతారు. బంగాళాదుంపతో ఫ్రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటాయి కదా. అయితే అవి ఇంకా క్రిస్పీగా రావడానికి ఈ చిట్కా. బంగాళాదుంప ఫ్రైస్ చేసేటప్పుడు అందులో కొద్దిగా బేకింగ్ సోడా కూడా వేస్తే అవి చాలా చాలా క్రిస్పీగా వస్తాయి.
మీ Abhiruchi.